Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
యాక్చువల్గా చెప్పాలంటే జగనన్న చాలా సీరియస్ రాజకీయం చేస్తాడు అనేది అందరి మాట. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏమైపోయిందో తెలియదు, కానీ ఇక ఏం చేస్తున్నాడు కూడా అర్థం కాని పరిస్థితి. మీరందరూ ఈ వీడియో చివరి దాకా చూడండి. ఎంత ఫన్నీగా చిన్న విషయాన్ని ఎంత ఫన్నీగా చేశారంటే మీరు నవ్వకుండా ఉండరేమో అని నేనైతే అనుకుంటున్నా. ఈ వీడియోని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కసారి jagan రాజకీయాలు ఎంత సిల్లి సిల్లీగా ఉన్నాయనేది ఒక్కసారి ఒక లుక్ వేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేసు పెట్టబోతున్నారు అనే విషయం బయటకు వచ్చింది. అందరూ ఒకటే ఆందోళన, నారా లోకేష్ పై కేసు ఏంటి, నారా లోకేష్ పై కేసు ఏంటి అని. ఆల్రెడీ ఆయన ప్రజెంట్ పదవిలోనే ఉన్నారు కదా, నారా లోకేష్ పై కేసు ఏంటి అని. ఎందుకంటే వాళ్ళు ఏమని ఆరోపించారు తెలుసా, డబ్బు కోసం నారా లోకేష్ ఈ పని చేశాడు అని. అయ్యి బాబోయ్, చాలా టెన్షన్ పడిపోయారు ఎవరు, పార్టీ వాళ్ళు కొంతమంది, నాయకులు కొంతమంది. ఏంటి నారా లోకేష్ మీద కేసు ఏంటి, కేసు ఏంటి అని. కొంతమంది అయితే ఫన్నీగా నవ్వుకుంటున్నారు, కొంతమంది కోపం వచ్చింది, ఏంటి ఎందుకు నవ్వుతున్నారు, నారా లోకేష్ మన కోసం ఎంత చేశాడు, తండ్రి జైలుకి వెళ్తే సింగిల్గా ఉండి పవన్ కళ్యాణ్ సహకారంతో జనంలోకి వెళ్ళి మన బాధలు అవన్నీ విని, అంత మనసులో బాధ ఉన్నా సరే ఆయన జనంలోకి వచ్చి మన బాధలు అన్నీ విని అలా చేస్తే మీరు ఎలా నవ్వుతారు అని కొంతమంది సీరియస్ అవుతున్నారు. చాలామంది అనుకునే మాట ఏంటంటే అసలు ఎందుకు నవ్వుతున్నారు ఎందుకు నవ్వుతున్నారు అనుకునేసరికి అక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటబ్బా అంటే, వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వెబ్సైట్ ఒకటి ఉంది. దాంట్లో ఏదైనా నిజాలే పెడతారు అనే నమ్మకం ఎవరికి, వాళ్ళ వాళ్ళకి. ఇక ఏదైనా పెట్టేస్తారు, అది ఏమిటి వెనకేంటి ముందేంటి పక్కనేంటి ఆ పక్కన ఏం చూడరు, పెట్టేయడమే. అయితే ఇది డబ్బు కోసం నారా లోకేష్ ఆ పని చేశాడు అనే మాట బయటకు వచ్చేసరికి ఏంటి అంత డబ్బు పిచ్చా నారా లోకేష్కి, అంత డబ్బు పిచ్చున్నోడైతే ఇసుక ఫ్రీగా ఎందుకు ఇస్తాడు? జగనన్న ఎన్ని కోట్లు దోచుకున్నాడు, అదే దాచుకున్నాడు చెప్పండి, ఎంత దాచుకున్నాడు ఇసుకలో? పోని పక్కన పెట్టండి. మద్యంలో వాళ్ళ అధికారం ఎవరిది, నారా లోకేష్ వాళ్ళు అధికారంలో ఉన్నారు. దోచుకోవాలంటే కేసులు పెట్టి, లేకపోతే ఇందాక వీళ్ళు ఒక ఇష్యూ బయటకు తీసుకొచ్చారు కదా, ఆ విధంగానే వాడతారా? మద్యంలో ఎంత దోచుకోవచ్చు, విద్యాశాఖలో ఎంత దోచుకోవచ్చు, వాళ్లే కదా అధికారంలో ఉంది, ఎవరు క్వశ్చన్ చేస్తారు దోచుకుంటే? మరి అలా దోచుకోకుండా అన్నీ ఫ్రీ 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 అని ఇస్తున్న వ్యక్తి సడన్గా డబ్బు కోసం ఆ పని చేయటం ఏంటి? అయ్య బాబు ఏదో జరిగిపోతుంది, అయ్య బాబు ఏదో జరిగిపోతుంది. తీరా చూస్తే ఏం జరిగిపోతుందా ఏంటి అసలు వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వెబ్సైట్లో ఏం పెట్టారా ఏం పెట్టారా అని సడన్గా లోపలికి వెళ్ళి చూశారు. విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. ఏంటి ఇలా కూడా చేస్తారా రాజకీయాలని? రాజకీయాలు అనేది జగనన్న చాలా సీరియస్గా చేస్తాడు, సీరియస్ పాలిటిక్స్ అనేది జగనన్న నుంచే నేర్చుకున్నామని కొంతమంది చెప్తుంటారు. అటువంటి వాళ్ళు ఒక్కసారి చూడండి ఎంత దరిద్రంగా ఉంది ఈ వీడియో అనేది, ఒక్కసారి చూడండి.
ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయి యూట్యూబ్లో దర్శనమిచ్చాయి.
పాఠశాల విద్యాశాఖ ఎంత అసమర్థవంతంగా పనిచేస్తుందనే దానికి ఇది చాలా నిదర్శనం. ప్రశ్నాపత్రాలు సీల్డ్ కవర్లో ఉండాలి, కానీ అటువంటిది పరీక్ష ప్రారంభమైన గంటలోపే ఆన్లైన్లో ప్రశ్నపత్రం వచ్చిందంటే పాఠశాల విద్యాశాఖ పరీక్షల నిర్వహణని ఎంత దారుణంగా, ఎంత లోపభూయిష్టంగా, ఎంత నిర్లక్ష్యంగా నిర్వహిస్తుందో మన కళ్ళ ముందు కనపడతా ఉంది.
అంటే అధికారంలో ఉన్న పార్టీని వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల్ని విమర్శించాలంటే ఇంత చీప్గానా? ఎంత పార్టీలో వైసీపీ పార్టీ అని ఉన్నంత మాత్రాన మరి అంత చీప్ పాలిటిక్సా? సరే, నేను సోదంతా చెప్పకుండా మీకు అసలు విషయం చెప్పేస్తా. అసలు ఆ వైఎస్ఆర్సీపీ వెబ్సైట్లో ఏం పెట్టారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. అసలు ఏం పెట్టారు ఏం పెట్టారని సరే ఒకసారి చూద్దాం ఏం పెట్టారు అనేది మనకు కూడా తెలుస్తుంది కదా. సగం చూశారు అందరూ, సగం చూడంగానే అయ్యి బాబాయ్ పేపర్ లీకేజా, ఏం పేపరు ఏంటి అని చూస్తే సెట్స్ అన్నీ కూడా ఫిబ్రవరి తర్వాత దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అందరికి తెలిసినంత వరకు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే మే లోపు. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ జూన్ జూలై నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి అది ఆ సెట్స్ అన్నీ. మరి ఇప్పుడేం పేపర్ లీకేజ్, పేపర్ లీకేజ్ ఏంటి, డబ్బు కోసం పేపర్ లీక్ చేయడం ఏంటి? అది కూడా ఒక విద్యాశాఖ మంత్రి, సీఎం వాళ్ళ తనయుడు డబ్బు కోసం అలా ఎలా చేస్తాడు ఎలా చేస్తాడు అసలు ఏం పేపరు, కొంపతీస్తే నీట్ పేపరా, నీట్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి, ఒకవేళ గ్రూప్స్కి సంబంధించిన పేపర్సా, ఏం పేపర్ లీక్ చేశారు, డబ్బు కోసం అంత చేస్తాడా నారా లోకేష్, అలా ఎలా చేస్తాడు, పవన్ కళ్యాణ్ ఓ పక్క సపోర్ట్ ఇస్తే అలాంటి పనులు ఎలా చేస్తాడు, ఇలా రకరకాల వాదనలు. ఇదంతా ఎందుకు వచ్చిన గొడవ, పూర్తిగా చూస్తే పోలా అని చెప్పి మళ్ళీ పూర్తిగా చూశారు. ఆ పూర్తిగా చూసిన వీడియో కూడా అంటే ఇప్పుడు దాకా మీకు సగమే ప్లే చేశా, మిగతా సగం కూడా చూడండి.
ఆంధ్రప్రదేశ్లో పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్న ఎస్ఏ వన్ పరీక్షా ప్రశ్నాపత్రాలు లీకేజీ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. మ్యాథ్స్ ఎగ్జాము ఎస్ఏ వన్ నిన్న ప్రారంభమైన గంటలోపే
ఇంతకీ ఆ పేపర్ ఏంటో తెలుసా మీ అందరికీ తెలుసా? అయ్యి బాబు ఎంత పెద్ద పేపర్ అనుకుంటున్నారు, టెన్త్ క్లాస్కి సంబంధించి half yearly maths A paper అంట. ఆ పేపర్ లీకేజీ కోసం నారా లోకేష్ అంట డబ్బుకు ఆశపడి లీక్ చేశారంట. అయ్యి బాబోయ్, స్కూల్కి సంబంధించిన టెన్త్ క్లాస్ పిల్లలకి half yearly exams maths paper అంట. ఇంకో విచిత్రం ఏంటో తెలుసా, గంట అయిపోయిన తర్వాత రిలీజ్ చేశారంట, లీక్ చేశారంట. రిలీజ్ కూడా కాదు, లీక్ చేసేసారంట. గంట ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత లీక్ చేయడం అంట. ఆ పిలిపించిన మేధావి ఎవరో, ఆ చెప్పే మేధావి ఎవరో తెలియదు కానీ అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమిటి కాదేది కవితకి అనర్హం అంటే అబ్బోబ్బోబ్బో అనుకున్నారు. కానీ అయ్యి బాబోయ్ jagan రాజకీయాలకి ఈ కూడా వాడతారా, అందరు దండం అంటున్నారు. అయ్యి బాబోయ్.
ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తన శాఖ కాకుండా విద్యాశాఖ మంత్రిగా ఉండి తన శాఖ మినహాయించి మిగతా శాఖలన్నింటిలో వేలుపెట్టి సకల శాఖలకు ఆయనే మంత్రిగా వ్యవహరిస్తున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. విద్యాశాఖ మీద ఎటువంటి పట్టు లేదు, అజమాయిషీ లేదు, నియంత్రణ లేదు.
అసలు ఒక్కసారి ఆలోచిద్దాం, హాఫ్ ఇయర్లీ పేపర్ లీక్ అయింది కదా, ఆ స్కూల్కి సంబంధించిన ప్యూన్కి కూడా డబ్బులు రావు, అది అమ్ముకున్న ఐదు రూపాయల చాక్లెట్లు కూడా ఇవ్వరు అట్లకి.
ఇంత చిన్నదాన్ని తీసుకెళ్ళి విద్యాశాఖ మంత్రి ఎక్కడా, నారా లోకేష్ ఎక్కడా, అసలు ఏమైనా సంబంధం ఉందా? అరెస్ట్ చేసేస్తారంట, దీనికి అరెస్ట్ చేసేయాలంట. యూట్యూబ్లో అంట చక్కర్లు కొట్టేస్తుందంట హాఫ్ ఇయర్లీ పేపరు. ఏంటది? ఏమి రాజకీయాలు ఇది? అక్కడ ఎక్కడా పోనీ ఏదో ఒకటి అనుకున్నారులే అనుకుంటే సరిపోతుంది. సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వెబ్సైట్లో ఇది ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఓన్గా చెప్తున్నది కాదు, వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వెబ్సైట్లోంచి వీడియో. ఎంత దరిద్రం! సీనియర్లు అందరూ అంటే బయట వాళ్ళు కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళే. చిచ్చి చిచ్చి ఇదేం రాజకీయం, ఇదేం తలకాయ నొప్పి అని చెప్పి తలలు పట్టుకుంటున్నారు. ఇంకో విషయం తెలుసా, మీరు ఇట్లా చిన్న చిన్న డ్రామాలు ఆడుతూ ఉండండి, అక్కడ పెద్ద పెద్దవి బయటకు వస్తున్నాయి, తిమింగలాలు బయటకు వస్తున్నాయి. ఎక్కడ? కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో వైవి సుబ్బారెడ్డి కొడుకు వైవి విక్రాంత్ రెడ్డి ఈడీ నోటీసులు జారీ చేసిందంట. అరెస్టు చేస్తే ఎవరి పేర్లు వస్తాయి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఇవి కాదు. అయినా నీకు తెలుసు, మీకు తెలుసు అది ఏమని, ఈ వెబ్సైట్లో వీరంగం ఆడేవి మీకు తెలీదు. నాయకులు వెళ్ళి జనంలో పచ్చి బూతులు మాట్లాడారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, అవి తెలీదు. ఇప్పుడు కేసుల్లో తలా మునకలే ఉన్నారు. మరి ఈ విక్రాంత్ రెడ్డి అనే అతనికి ఫుల్ మీల్స్ ఇస్తే ఎవరు పేరు చెప్తారు? ఒకసారి ఆలోచించుకోండి. విజయసాయి రెడ్డి దగ్గర నుంచి మొదలు కర్త కర్మ క్రియ ఈ మూడిట్లో ఉన్న ఒకే ఒక్క పేరు, ఆ పేరు ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈ చిన్న చిన్న చిల్లర రాజకీయాలు మానేసి ఆ పెద్ద పెద్ద వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు మీరు. పేర్లు బయటకు రాకుండా చూసుకుంటున్నారు, ఆ పనుల్లో ఉన్నారన్న విషయం అందరికీ తెలుస్తోంది. కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేయమని జగనన్న ఇప్పటికైనా కళ్ళు తెరువు, జనంలోకి రా, మాతో పాటు తిరుగు. అప్పుడెప్పుడో పాదయాత్ర చేసావు, అప్పుడు చూడటమే నిన్ను, మళ్ళీ లేదు, పోనీ ఇప్పుడు తిరుగు, మాతో పాటు రా, జనంలోకి వెళ్దాం రా అని పిలుస్తున్నారు. ముందు అటు వెళ్ళండి. మీకు ఎట్లాగో తెలుసు, విక్రాంత్ రెడ్డి పేరు చెప్తే ఆటోమేటిక్గా పక్కన ఎవరి పేరు ఉంటుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేయమని మీ వాళ్ళకి ఒక మంచి సలహా అయితే ఇవ్వండి, అంతే అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. వాళ్ళ తరపున నేను చెప్తున్నా అంతే. రాజకీయం అంటే ఇదా? కనీసం మీరు అఫీషియల్ వెబ్సైట్ని కూడా అబ్జర్వ్ చేయట్లేదా? వాళ్ళు ఏం అప్లోడ్ చేస్తున్నారు ఏంటి అనేది, ఎక్కడున్నారు? జనంలోకి వెళ్తా ఉద్యమాలు చేయండి అన్నారు, ఏమైపోయారు తెలీదు. కనీసం వెబ్సైట్లో ఏం వస్తున్నాయో కూడా చూసుకోరా ఏంటిది? అప్పుడు కార్యకర్తలను పట్టించుకోలే, అధికారంలో ఉన్నప్పుడు పక్కనున్న వాళ్ళని పట్టించుకోలే, గెలిచిన ఎమ్మెల్యేలను పట్టించుకోలే, వాళ్ళు ఏం వాగుతున్నారు జనంలోకి వచ్చేది అనేది అప్పుడు పట్టించుకోలే. ఇప్పుడు వెబ్సైట్లో అసలు నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆలోచనలు ఏ విధంగా ఉండాలి ఆ లెవెల్లో ఉంటాయి. మాజీ ముఖ్యమంత్రి అంటే ఆలోచనలు ఆ లెవెల్లో ఉంటాయి. వెబ్సైట్లో ఇదేంటి, మీ సొంత వెబ్సైట్ ఇది, ఇలాంటివి అప్లోడ్ చేసేది, ఇలాంటివి పెట్టేది. బురద జల్లే కార్యక్రమాలు ఎవరైనా చేస్తారు, మీరనే కాదు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, ఆ పక్కన పార్టీల్లో ఉన్నవాళ్ళు, ఓడిపోయిన వాళ్ళందరూ ఇలా చేసుకుంటారు ఒకళ్ళ మీద ఒకళ్ళు, కాదని ఎవ్వరు చెప్పట్లా. మరి ఇంత దారుణమా? టెన్త్ క్లాస్ హాఫ్ ఇయర్లీ పేపరా, మ్యాథ్స్ ఏ పేపరా, వన్ ఏ ఏంటది?
మళ్ళీ ఒక మనిషిని పిలిపించి చెప్పించడం ఎంతవరకు కరెక్ట్ ఇది? రాజకీయాలు చేయొచ్చు, మరి ఇంతలానా దిగజారిపోయిన రాజకీయాలు చేసేది? వాళ్ళు ఎంత హుందాగా ప్రవర్తిస్తున్నారు. మీరు కులాల మధ్య చిచ్చు పెట్టినా నాయకులు అంతర్గతంగా వాళ్ళు కొంచెం డిస్కస్ చేసుకుంటున్నారు, కానీ పైనోళ్ళు మాత్రం స్పందించలే. సద్దుమణిగే కార్యక్రమాల్లో, సద్దు మణిపించే కార్యక్రమాల్లో ఉన్నారు వాళ్ళు. ఒక్కొక్కరికి నచ్చ చెప్పే కార్యక్రమంలో ఉండి హుందాగా ప్రవర్తిస్తున్నారు. ఎవరు రియాక్ట్ అవ్వాల ఓవర్గా, ఎవరిని ఎవరు మందలించలా. మీరేం చేస్తున్నారు? ఇదే రాజకీయం అంటే ఇదే. హాఫ్ ఇయర్లీ పేపర్ లీక్ అవ్వటం ఏంటి? నారా లోకేష్ మీద కేసు పెట్టించడం ఏంటి? అసలు ఆ మాట ఎలా అనగలుగుతున్నారు? ఒకసారి ఆలోచించండి. శవరాజకీయాలు మీ పేరు వచ్చేసింది, ఇప్పుడేంటి లీకేజ్ రాజకీయాలా? ఏంటిది ఇప్పుడు? ఏ రాజకీయం అనాలి దీన్ని? లీకేజ్ రాజకీయాలా? అసలు ఎంత దారుణం, చండాలంగా మాట్లాడుకుంటున్నారు.